ఓవైపు రష్యా యుక్రెయిన్ యుద్ధం, ఆ యుద్ధాన్ని ఆపేస్తానంటూ పుతిన్ విధించిన షరతులపై మండిపడుతున్నాయి కొన్ని దేశాలు. మరోవైపు ఇజ్రాయిల్ హమాస్ల మధ్య యుద్ధం కొనసాగుతూనే ఉంది. చైనా తైవాన్ దేశాల మధ్య ఉద్రిక్తతల గురించి చెప్పాల్సిన పనే లేదు. ఇవన్నీ ఇలా ఉంటుండగానే కొందరు ఈ తరం నోస్ట్రడామస్లు అదిగో మూడో ప్రపంచ యుద్ధం అంటూ భయపెడుతూనే ఉన్నారు. ఈ నేపథ్యంగా తాజాగా విడుదలైన ఓ నివేదిక ప్రపంచ దేశాలు తమ రక్షణ విషయంలో రోజురోజుకి ఎంత జాగ్రత్త పడుతున్నాయో స్పష్టంగా అర్థమవుతుంది. రైట్, ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దాం. ఇండియా, పాకిస్తాన్ ఈ రెండు దేశాలు బద్ధ శత్రువులు. ఈ విషయంలో ఎవరికి ఎలాంటి డౌట్స్ ఉండవని అనుకుంటా. పాక్ ఉగ్రవాద మూకలు మన దేశంలో సృష్టిస్తున్న అరాచకాల గురించి చెప్పాల్సిన పని లేదు. నిన్నగాక మొన్న వైష్ణోదేవి ఆలయానికి వెళ్తున్న బస్సుపై కూడా కాల్పులు జరిపి తొమ్మిది మందిని పొట్టన పెట్టుకున్నారు. దీనిపై ఎన్ఐఏ విచారణ కొనసాగుతోంది. ఇది రెండు దేశాల మధ్య ఉన్న ఉద్రిక్త పరిస్థితులకు అద్దం పడుతోంది. ఓవైపు తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నప్పటికీ తమ రక్షణ కోసం ఆయుధాలను సమకూర్చుకోవటానికి మాత్రం పాకిస్తాన్ పెద్దపీట వేస్తోంది. అందుకే తమ అణ్వాయుధాల సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు పెంచుకుంటూ వస్తోంది. తాజాగా Stockholm International Peace Research Institute SIPRI వెల్లడించిన వివరాల ప్రకారం పాకిస్తాన్ దగ్గర నూట డెబ్బై అణ్వాయుధాలు ఉన్నట్లు తెలుస్తోంది. గత ఏడాది సెప్టెంబర్లో అమెరికన్ అటామిక్ సైంటిస్టులు వెల్లడించిన అంచనాల ప్రకారం ఆ దేశం రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆ సంఖ్యను రెండు వందల వరకు పెంచుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రస్తుతానికి ప్రతి ఏటా పద్నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు న్యూక్లియర్ వార్ హెడ్స్కి సరిపోయే ముడి సరుకును పాకిస్తాన్ సమకూర్చుకుంటూ వస్తోందని అమెరికన్ సైంటిస్టులు అప్పట్లో అంచనా వేశారు. ఏటా ఐదు నుంచి పది వార్ హెడ్స్ను సిద్ధం చేస్తూ ఉండొచ్చని రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో చెప్పినట్లు అప్పట్లో పీటీఐ వార్తా సంస్థ పేర్కొంది. ఇక మన దేశం విషయానికి వస్తే నూట డెబ్బై రెండు న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయని తన తాజా నివేదికలో SIPRI వెల్లడించింది. గడిచిన ఇరవై ఐదేళ్లలో పాకిస్తాన్తో పోల్చితే న్యూక్లియర్ వార్ హెడ్స్ విషయంలో మనం ముందు ఉండటం ఇదే తొలిసారని ఎకనామిక్స్ టైమ్స్ వెల్లడించింది. SIPRI నివేదికను కోట్ చేసిన ఎకనామిక్ టైమ్స్ గత ఏడాది మాత్రం న్యూక్లియర్ వార్హెడ్స్ను సమకూర్చుకునే విషయంలో భారత్ కాస్త నెమ్మదించిందని తెలిపింది.
మొత్తంగా చూస్తే ప్రపంచంలో చాలా దేశాలు తమ రక్షణ కోసం పూర్తిగా అణ్వస్త్రాలనే నమ్ముకున్నాయన్నది SIPRI నివేదిక సారాంశం. భారత్ పాకిస్తాన్ల మధ్య అణ్వస్త్రాల పోటీ ఇలా ఉంటే ఈ రెండు దేశాలపై ఇంకా చెప్పాలంటే ఈ విషయంలో ఆసియా దేశాలపైనే చైనా తన ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తోంది. SIPRI నివేదిక ప్రకారం చైనా తన అణ్వాయుధాగారాన్ని చాలా వేగంగా పెంచుకుంటూ వస్తోంది. రెండు వేల ఇరవై మూడు జనవరిలో ఆ దేశం వద్ద నాలుగు వందల పది అణ్వస్త్రాలు ఉండేవి. ఈ ఏడాది జనవరి నాటికి వాటి సంఖ్య ఐదు వందలకు పెరిగింది. ఈ దశాబ్దం చివరకు చైనా తమ ఖండాంతర క్షిపణుల సంఖ్యను అమెరికా లేదా రష్యాకు సమానంగా పెంచుకునే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోందని నిపుణుల అంచనా. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటికి ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల నూట ఇరవై ఒక్క అణ్వస్త్రాలు ఉన్నాయి. వీటిలో తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఐదు ఆయుధాలు సైనిక నిల్వ కేంద్రాల్లో భద్రపరిచారు. మూడు వేల తొమ్మిది వందల నాలుగు అస్త్రాలను క్షిపణులు, యుద్ధ విమానాల్లో మోహరించారు. గత ఏడాదితో పోల్చితే ఈ సంఖ్య అరవై పెరిగింది. దాదాపు రెండు వేల ఒక వంద ఆయుధాలను ఏ క్షణమైనా ప్రయోగించేలా బాలిస్టిక్ క్షిపణుల్లో పూర్తి స్థాయి పోరాట సన్నద్ధత స్థితిలో ఉంచారు. అవన్నీ రష్యా, అమెరికా దేశాలకు చెందినవే. తొలిసారి చైనా సైతం కొన్ని అణ్వస్త్రాలను ఇలాంటి స్థితిలోనే ఉంచింది. భారత్, పాకిస్తాన్, ఉత్తర కొరియాలు బాలిస్టిక్ క్షిపణుల ద్వారా బహుళ వార్హెడ్లు రవాణా చేసే సామర్థ్యాన్ని సాధించే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాయి. America, Russia, Britain, France, China దేశాలకు ఆ సత్తా ఉంది. ఇక వివిధ దేశాలు సమకూర్చుకున్న అణ్వాయుధాల విషయానికి వస్తే అత్యధికంగా రష్యా వద్ద ఉన్నాయి. తాజా లెక్కల ప్రకారం ఆ దేశం వద్ద ఐదు వేల ఐదు వందల ఎనభై nuclear-warheads ఉన్నాయి. ఆ తర్వాత స్థానం అమెరికాది. అమెరికా ఆయుధాగారంలో మొత్తం ఐదు వేల నలభై నాలుగు అణ్వాయుధాలు ఉన్నాయన్నది తాజాగా SIPRI నివేదిక అంచనా. ఆ తర్వాత చైనా ఐదు వందల అణ్వాయుధాలతో మూడో స్థానంలోనూ, రెండు వందల తొంభై న్యూక్లియర్ వార్హెడ్స్తో ఫ్రాన్స్ నాలుగో స్థానంలోనూ, బ్రిటన్ రెండు వందల ఇరవై ఐదు అణ్వాయుధాలతో ఐదో స్థానంలోనూ ఉంది. భారత్ వద్ద నూట డెబ్బై రెండు, పాకిస్తాన్ వద్ద నూట డెబ్బై, ఇజ్రాయెల్ వద్ద తొంభై, ఉత్తర కొరియా వద్ద యాభై అణ్వాయుధాలు ఉన్నట్టు లెక్కలు చెబుతున్నాయి.